రొయ్యలు చేపలతో రుచికరంగా తయారు చేసే ప్రాన్ బైట్ ప్రారంభించిన గౌరీ జనార్దన్ రెడ్డి, జి మహేష్ గౌడ్, ఎండి సుధాకర్ దూడల.
రొయ్యల చేపలు ఉండే ప్రాన్ బైట్ కార్యాలయంను పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి తనయుడు యువ నాయకుడు గౌరు జనార్దన్ రెడ్డి, ఎండి సుధాకర్ దూడల, మహేష్ గౌడ్లు కలిసి ప్రారంభించారు. ప్రాన్ బైట్లో చేపలు, రొయ్యలతో రకరకాల రుచికరమైన తయారు చేయబడిన వంటకాలు అందుబాటులో ఉన్నాయని, ఆరోగ్యకరమైన సముద్రపు ఆహారాన్ని రుచికి, శుచికి, ఆరోగ్యానికి, ఆనందానికి ప్రాన్ బైట్ చిరునామాగా మారిందని చెప్పారు.
గారు రావాల్సినది, కానీ అనివార్య కారణాల వల్ల అసెంబ్లీ ఉండడం వల్ల తను రాలేకపోయినారు. వారి అబ్సెన్స్లో నన్ను ఇక్కడికి స- ఆహ్వానించడం చాలా సంతోషం. మా నాయకులతో పాటు మేము ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇది ఓపెన్ చేసే అవకాశాన్ని మాకు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఇందాక సుధాకర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఈ ప్రాన్ ఇండస్ట్రీలో కానీ సీ ఫుడ్ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో చాలా నిష్ణాతమైన వ్యక్తులు. ఆయన మన ఓన్ లోకల్గా మన మన ఫుడ్స్ని మనం ప్రిపేర్ చేసినవి ఎక్స్పోర్ట్ చేయడం కంటే కూడా ఇక్కడ లోకల్గా ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే అమెరికాలో కూడా చాలా వరకు ఇంపోర్ట్ టారిఫ్స్ ఎక్కువ పెంచినారు. దానివల్ల ఇక్కడ మేము ప్రమోట్ చేయాలనే ఆలోచన ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. చాలా ఇంట్రెస్ట్ తోని ఉన్నారు. అది మన కర్నూలుకి ముఖ్యంగా మనకు ఆ, సముద్ర తీరం లేదు కాబట్టి ఎక్కువ శాతం సీ ఫుడ్ అనేది తక్కువగా ఉంటది. అందుకే మహేష్ గారు కూడా ఇక్కడ దాన్ని తీసుకొని వచ్చి మన కర్నూలు ప్రజలకి ప్రాన్స్ ప్రాన్స్ ని టేస్ట్ చేయించాలని, ఆ, వేరే విధాలుగా ఒక జస్ట్ ఒక రెస్టారెంట్ లాగానే కాకుండా ఇంట్లో నుంచి కూడా తీసుకొని మనము జస్ట్ రెడీ టు కుక్, అంటే జస్ట్ ఆయిల్లో పెట్టేసి క్లియర్ కుక్ చేసుకొని తినేలాగా, ఎలాంటి మసాలాలు అవి లేకుండా అన్ని ఆల్రెడీ మొత్తం ప్రాసెస్గా వస్తూ వస్తూ ఉంది. మీరందరూ కూడా ట్రై చేయండి, రండి ఇక్కడికి తప్పకుండా. ఇది మంచి ఉద్దేశంతో మొదలు పెట్టినారు. ఒక బిజినెస్ పరంగానే అని కాకుండా మన కర్నూలు కోసం ఆ, ఈ ప్రాన్స్ రొయ్యల రుచి ఎలా ఉంటది, రొయ్యల నుంచి వచ్చే న్యూట్రియంట్స్ ఎట్లుంటాయి అనే టైప్లో ఒక ఆలోచన చేసి పెట్టారు. అందుకోసం మేము ఇక్కడికి వచ్చి వాళ్ళకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఈ బిజినెస్ మంచిగా జరగాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, ఈ అవకాశం మాకు మా పెద్దల నాయకులు పురుషోత్తం రెడ్డి గారికి, ప్రభాకర్ యాదవ్ గారికి, నాగిరెడ్డి గారికి అందరికి కూడా ఇక్కడ కల్పించినందుకు మా తరఫున కూడా మా పార్టీ నుంచి మా ఎట్లయినా మా సొంత మా రిలేటివ్స్ లాంటి వాళ్ళే వీళ్ళు కూడా, మాకేమి కొత్త వాళ్ళు ఏం కాదు. బట్ స్టిల్ ఇక్కడికి వచ్చి మాకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే డాక్టర్ శ్రీకాంత్ గారికి కూడా, సారీ సుధాకర్ గారికి కూడా ఇలాంటి దాన్ని మా కర్నూలుకి తీసుకురావడం వల్ల మీరు నెల్లూరు నుంచి ఆ, వచ్చి ఇక్కడికి హెల్ప్ చేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కువ దీన్ని ప్రా- మేము ముందుకు వెళ్ళేలాగా ఇంకా కొన్ని రానున్న రోజుల్లో ఎవరైనా ఆంటర్ప్రినర్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సైడ్ కూడా మా వీటిని ఎంకరేజ్ చేయాల్సిందిగా వాళ్ళని కోరుకుంటూ వా- ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
So if you see the like F D A nutritional value, it's absolutely, there is a misconception that it's cholesterol high. No, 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 it's not high. You just go see the chart. Whatever cholesterol is there, it's good cholesterol. So మీరందరూ be assured your uh, microbial load or the antibiotics, it's antibiotic free, it's all European standard. So you use this opportunity, encourage us. We are facing a lot of problem with the tariff. So let India eat.
So that we need not go and depend on anyone else. Thank you, sir. Thank you. Thank you for coming.
Prawn bite restaurant ప్రారంభించడానికి వచ్చినటువంటి మన రౌలన్న కుమారుడు, యువ నాయకుడు, మాకు అత్యంత సన్నిహితుడైనటువంటి చింతం జనార్దన్ జనార్దన్ రెడ్డి, చింతం జనార్దన్ రెడ్డి రావడం చాలా సంతోషకరం. అలాగే ఆల్ఫా మరి ప్రాన్ బైట్ సిఎండి గారు సుధాకర్ గారు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయడం చాలా. అయితే ఈ ప్రాన్ బైట్ పెట్టాలనే ఆలోచన ప్రాన్ బైట్ పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు మాకు నా ఫ్రెండ్ ఒక అతను నాకు సపోర్ట్ చేశాడు, "ఏ, పెట్టుకుంటే బాగుంటుంది బ్రదర్." ఆ టైంలో నేను మా అబ్బాయిని అడిగాను. కానీ ప్రాన్ బైట్ పెట్టడానికి ముఖ్య కారకుడు మా అబ్బాయి అశ్వత్ గౌడ్. ఎందుకంటే వా యూత్ కాబట్టి వాళ్ళకి తెలిసింది కాబట్టి ప్రాన్స్ అంటే, ఈ ఫిష్ అంటే సీ ఫుడ్కి ఎంత పవర్ ఉంటుందో, అది తినడం వల్ల ఎన్ని మోరల్ వాల్యూస్ ఉంటాయో, అంటే ఆరోగ్యపరమైనటువంటి ఆహారం కాబట్టి కంపల్సరీ మనం పెడదాము, వ్యాపారపరంగా కాకుండా వ్యక్తిగతంగా జనరల్గా అందరికీ మంచి ఫుడ్ అందిద్దాము, ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అందిద్దామని అయితే నా మా అబ్బాయి నాకు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు మేము ప్రాన్ బైట్ స్టార్ట్ చేసాం. ప్రాన్ బైట్ కర్నూలులో ప్రతి ఒక్కరికి కూడా నాలుగు ఫ్రాంచైజీలు ఓపెన్ చేస్తున్నాం. త్వరలోనే ఎక్కడ వాళ్ళకి అక్కడ అందించేలాగా ప్లాన్ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ అవకాశాన్ని అందరూ కూడా ప్రజలు స- ఉపయోగించుకొని వారి ఆరోగ్యాన్ని కొరకై ఈ ప్రాన్ బైట్లో ఉన్నటువంటి ఈ ఐటమ్స్ అన్ని కూడా టేస్ట్ చేయడం కానీ, వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేయడం కానీ, ఇక్కడ ఇక్కడ తినొచ్చు లేదా ఇంటికి కూడా పార్సల్ ఇస్తున్నాం. మంచి అవకాశం కల్పించినటువంటి ప్రాన్ బైట్ ఎండి గారు సుధాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.